రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా మొదలైన చర్చ సనాతన ధర్మం విషయంలో కోర్టులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయా, లేదంటే ఒకవైపునే ఆలోచిస్తున్నాయా, లేదంటే ఒక దిక్కునే అనుకూలంగా వ్యవహరిస్తున్నాయా అనేది. ఎందుకంటే ఇది సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లేవనెత్తిన సమస్య. ఆయన నోటి నుంచి వచ్చిన కొన్ని కీలక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీదే రాష్ట్రం అంతా చర్చ నడుస్తుంది. కాకపోతే ఆ కోర్టులకి స్వతంత్రంగా ఒక సర్వ స్వతంత్ర కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని విశేష అధికారాలు ఉంటాయి. రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగంలో కూడా thirty two one forty two ఏదో అధికారాలు ఉన్నాయి, దాని ప్రకారం చూసుకున్న వాళ్ళ నిర్ణయాలు చెప్పొచ్చు అనేది. అలాగే గతంలో కొన్ని తీర్పులు చూసుకుంటే అయోధ్య రామ మందిరం కానీ, లేదంటే బాబ్రీ మసీద్ వ్యవహారం కానీ, ఆ ఇలాగ కొన్ని కొన్ని విషయాల్లో ఎక్కడా ఏకపక్షంగా వ్యవహరించలేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. కానీ ఎన్డీఏ కూటమిలో ఉండి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ ఆ తరహా వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఒక కొత్త చర్చ అయితే మొదలైంది. ఆ తొందరపడి నోరు జారారా పవన్ కళ్యాణ్ గారు, లేదంటే నిజంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఎందుకంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యల్ని ఆయన తప్పుపట్టారు కాబట్టి దేశవ్యాప్తంగా మొత్తం ఇప్పుడు ఆ ఈ అంటే హిందుత్వం గురించో లేదంటే సనాతన ధర్మం విషయంలోనో ఇప్పుడు కొత్త చర్చనైతే లేవనెత్తారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ సుప్రీంకోర్టు విషయంలో లేదంటే సుప్రీంకోర్టు మాట్లాడిన మాటల విషయంలో కాస్తంత సంయమనంగా వ్యవహరించాలి, ఎందుకంటే వా కోర్టులకు కూడా కొన్ని విశేష అధికారాలు ఉంటాయి అనేది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆవేశంలో మాట్లాడినా ఆలోచించి మాట్లాడినా, ఎందుకంటే ఆయన చాలా పుస్తకాలు చదువుతారు, ఏ ఆధారాలు లేకుండా ఆలోచించకుండా మాట్లాడినా ఆయనే చాలాసార్లు అన్నారు కాబట్టి ఇప్పుడు ఆ తరహా వ్యాఖ్యలు చేయడం సనాతన ధర్మం విషయంలో ఎంతవరకు కోర్టులు ఆ ఒకే దిక్కున ఒకే దిశగా ఆలోచిస్తున్నాయి, మాట్లాడుతున్నాయని అనుకోవాలి?
ఇందులో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. మొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటిది నా దృష్టిలో అయితే కనుక పొలిటికల్ మోటివేటెడ్. అప్పటికి సుప్రీంకోర్టు ఏదైతే తిరుపతి లడ్డు విషయంలో చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో తుది తీర్పు ఇవ్వబోతూ ఏ ముందు పురంధేశ్వరి కానీ పవన్ కళ్యాణ్ కానీ డైరెక్ట్గా చంద్రబాబు మాట్లాడకుండా, తెలుగుదేశం మాట్లాడకుండా వీళ్ళకి హింట్ ఇచ్చి ఉంటుంది, వీళ్ళు మాట్లాడుంటారు. పురంధేశ్వరి సుప్రీంకోర్టు అట్టెట్లా అడుగుతుంది అని ప్రశ్నించింది.
అవును
రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారంటే అసలు రాజ్యాంగ పరిరక్షణ పదవిలో ఉన్నది సుప్రీంకోర్టు జడ్జి గారు. రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రజాస్వామిక హక్కుల్లో భాగం ముఖ్యమంత్రి, అంతేగాని రాజ్యాంగబద్ధ పదవి అంటే గవర్నర్లు, రాష్ట్రపతులు, సుప్రీంకోర్టు, హైకోర్టులు జడ్జీలు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అని చెప్పి అడగడం విచిత్రం ఆమెది.
అవును
ఇటు పవన్ కళ్యాణ్ కోర్టులకు సంబంధించి సనాతన ధర్మం ఒక్కదాని మీదనే మాట్లాడతారని ఖచ్చితంగా దాని ఒక్కదాని మీదనే వాళ్ళు మాట్లాడరు, అసలు దేవుని మీదనే మాట్లాడతారు వాళ్ళు. లేకపోతే తీర్పు అయోధ్యలో అట్టెట్లా వస్తుంది, అదే సందర్భంలో కోర్టు కోర్టుకి తీర్పు మారుతూ ఉంటుంది. న్యాయమూర్తి ఆలోచనలకు అనుగుణంగా న్యాయం మారుతుంది. అదే కదా అసలు చర్చించాల్సిన అంశం. చట్టంలో ఉన్నది తీర్పులు చెప్పాలా, లేదా చట్టానికి సంబంధించి రాజ్యాంగానికి అనుగుణంగా తీర్పులు చెప్పాలా? రాజ్యాంగానికి సంబంధించి ఇంటర్ప్రిటేషన్, చట్టానికి సంబంధించిన ఇంటర్ప్రిటేషన్ జడ్జిని బట్టి ఉంటుంటుంది. అదే కదా బొబ్బిలి పులి సినిమా డైలాగ్ ఇవాళ కాదు, అది ఎన్నేళ్ల క్రితం వచ్చింది, ఎన్ని దశాబ్దాల క్రితం వచ్చింది. కోర్టు కోర్టుకి తీర్పు మారిపోతుంటుంది అన్నటువంటిది. ఒక కోర్టు ఒకడికి ఉరిశిక్ష వేస్తుంది అత్యాచారం చేస్తే, ఇంకో కోర్టు యావజ్జీవం మారుస్తుంది, ఇంకో కోర్టు పద్నాలుగేళ్లకే అంటది, ఇంకో కోర్టు ఏడేళ్లకే పంపించేస్తుంది. ఏమనాల దీంట్లో అంటే విచక్షణాధికారం. ఈ విచక్షణాధికారాలు న్యాయస్థానాలకి ఉన్నంత వరకు, అది లేకపోతే ప్రమాదం ప్రజాస్వామ్యానికి. ఉన్నంత వరకు కొన్ని కొన్ని చర్చలు జరగాలి. ప్రజాస్వామ్యంలో చర్చ జరగకపోతే ఎట్లా? ఇప్పుడు త్రిబుల్ తలాక్ విషయంలో కోర్టులు ఒక తప్పు చేసినేమో నేను అనుకుంటా ఒక సగటు ప్రజల కింద. ఎట్లాగా త్రిబుల్ తలాక్ అన్నటువంటి అదే సారీ త్రిబుల్ తలాక్ అంటున్నా హిజాబ్ విషయంలో, హిజాబు తర్వాతన ఏదైతే హిజాబ్ ధరించి యూనిఫామ్ ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్కి సంబంధించి కర్ణాటకలో జరిగిందేంటి, హిజాబ్ ధరించి కొంతమంది వచ్చారు, బురకా వేసుకుని కొంతమంది వచ్చారు. మొదటి నుంచి ఆ స్కూల్లో అట్లా వస్తూ ఉంటే అకస్మాత్తుగా ఆ స్కూల్ బ్యాన్ పెడితే ఖచ్చితంగా తప్పు. కానీ మొదటి నుంచి మామూలుగానే వచ్చి యూనిఫామ్లో ఆ ఏది ఆ స్కూలుకి లేదా ఆ కాలేజీకి సంబంధించిన రూల్స్ ప్రకారమే ఫాలో అవుతూ అకస్మాత్తుగా రాజకీయ ఉద్దేశంతో ఎస్డిపిఐ, పిఎఫ్ఐ అనేటటువంటి సంస్థలు చేసినటువంటి ఎత్తుగడలో భాగంగా ముస్లిం అమ్మాయిల ముందు ఒక నలుగురు, ఆ తర్వాత ఆరుగురు, ఆ తర్వాత పది పదిహేను మంది ప్రత్యేకించి అలాంటి దాంట్లో రావటం, దాన్ని అక్కడ ఇన్స్టిట్యూట్ వ్యతిరేకించడం, ఈవెన్ అప్పుడు భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ అధికారంలో ఉండడం, దాని మీదన నిషేధం అంటూ వాళ్ళని పెడితే మా విద్యే పాడైపోతుందంటూ కోర్టులకు వెళ్ళడం. బట్ కోర్టులు అయితే సనాతన ధర్మం అని చెప్పేసి వాళ్ళ ధర్మం ప్రకారమైన వాళ్ళని చేయమనలేదే, ఒప్పుకోలేదు కోర్టులు కూడా. ఇప్పుడు ఎట్లా అంటూ మీ పాలసీ ఏంటంది, వాళ్ళకి సంబంధించి యూనిఫామ్లోనే వెళ్ళండి, ఈ తీర్పు మేము ఇచ్చేదాకా అని చెప్పింది. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదే. ఆ తర్వాత కాలంలో వేరే చోట ఇష్యూకి వచ్చినప్పుడు ఏదైతే ఈ యూనిఫామ్ ధరించి రావాలన్నప్పుడు దాన్ని అనుమతించినటువంటి సందర్భం ఉంది. కాబట్టి తీర్పులు మారుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భంలో సనాతన ధర్మానికి సంబంధించిన సమస్య కోర్టులలో లేదు, ప్రభుత్వాలలో ఉంది, రాజకీయ పార్టీలలో ఉంది, పార్టీల ఆలోచన దృక్పథంలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. హిందువులకు సంబంధించి ఏదైనా జరిగితే గనక ఎవ్వడు పట్టించుకోడు, ఎవ్వడు మాట్లాడడు. మాట్లాడే వాళ్ళల్లో మళ్ళీ కులం వారీగా, ప్రాంతం వారీగా, వర్గం వారీగా, నాయకుడు వారీగా విడిపోతారు. అదే ముస్లింల దాంట్లో అయితే అందులో ఉన్నటువంటి తెగలు బోలెడున్నా అందరూ ఒక్కటే మాట్లాడతారు. క్రిస్టియానిటీలో తెగలు బోలెడున్నా అందరూ ఒక్కటే మాట్లాడతారు. ఇది ప్రజల్లో ఉన్నటువంటి చేంజ్, మతంలో ఉన్నటువంటి చేంజ్. మనం మార్చాలంటే హిందువులందరూ ఐక్యం కావాలి అన్నట్టు. ఇలా ఐక్యం కావాలి అనుకున్నప్పుడు ఈ హిందుత్వాన్ని రాజకీయాలకు వాడుకోకూడదు.
బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మనం మరింత బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం.
అంటే సనాతన ధర్మం విషయంలో సుప్రీంకోర్టు హిందువులకు అనుకూలంగా ఇచ్చిన తీర్పులను కూడా ఒకసారి ఇక్కడ ప్రస్తావించుకోవాలి కదా సార్.
అదే అనేది ఇప్పుడు తను మాట్లాడింది రైట్ అంటలేదు కదా, నేను చెప్తుంది అది. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దాంట్లో కోర్టు గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు లడ్డూ విషయంలో ఓ రకంగా కోర్టుని కొంచెం అదలాయించినట్టు, బెదిరించినట్టు, మీరు ఇట్లా మాట్లాడితే ప్రజలు ఇట్లా ఫీల్ అవుతారని. కానీ కోర్టు బెదరలేదు కదా, చివరికి తను వేయాల్సిన కమిటీ వేసింది కదా బేసిక్గా అయితే దాంట్లో.
అవును అవును.
అదే ఉంటుంది ఇక్కడ తేడా.
అంటే లడ్డూ విషయం పక్కకి వెళ్ళిపోవడానికి సడన్ గా సనాతన ధర్మాన్ని తీసుకొచ్చారు అనేది ఇక్కడ పాయింట్. ఎందుకంటే నిజంగా సనాతన ధర్మం విషయంలోనే హిందువులకు కోర్టు నుంచి వ్యతిరేకంగా తీర్పు వస్తుంది, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఒక పక్షాన మాట్లాడుతున్నారు అనుకుంటే మీకు తెలుసు మొన్న అయోధ్య గురించి బాబ్రీ మసీదు, లేదంటే ఆ తమిళనాడులో రామసేతు గురించో, మొన్న పూరి జగన్నాథ్ అది కూడా తెరిచే ఉంచాలి ఆలయం చెప్పడం, తమిళనాడులో కూడా మొన్న ఆ ఆలయాల్లో ఉన్న బంగారం వాడుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తే వద్దని చెప్పడం, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏకపక్షం ఎక్కడ కనిపించట్లేదు కదా. అక్కడ ఒక రకంగా హిందువులకు సనాతన ధర్మానికి అనుకూలంగానే ఉన్నాయి కదా ఆ తీర్పులన్నీ.
అదే చెప్తోంది. ఇప్పుడు బేసిక్గా విషయం ఏంటంటే మనకి ఒకటి అవగాహన ఉండాలి, రెండవది తీర్పులన్నిటి గురించిన ఒక లైనప్ అయి ఉండాలి. ఆయన వేగ్గా మాట్లాడేశారు అంతే. సనాతన ధర్మానికి అన్యాయం జరుగుతోందని మాట్లాడడంలో తప్పులేదు.
అదే అదే అంటున్నాను.
ఎందుకది? హిందువుల్లోనే చీలిక వల్ల, అది కోర్టుల వల్ల కాదు. ఇంకొకటి, సనాతన ధర్మాన్ని రాజకీయాలలోకి లాగడమే తప్పు.
అదే అంటే ఇప్పుడు కోర్టుల విషయం వచ్చింది కాబట్టి ప్రస్తావన.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయాల్లోకి ఎవరు లాగుతున్నారు? మనం లాగుతున్నాం. మనం లాక్కపోతే అంతకుముందు ఉందే ఈ గొడవంతా.
అవును
మనం దేవుణ్ణి మనం రాజకీయాలకు వాడుతున్నాం. ఇంతకుముందు jagan నాశనం చేసేసాడు నాశనం చేసేసాడు, మరి కోట్లాది మంది భక్తులు ఎట్లొచ్చారు అక్కడికి?
అవును
అన్నదానంలో జనాలు బాగానే తిన్నారు కదా, లడ్డూలో బాగానే తిన్నారు కదా.
అవును అవును.
ఏమంటున్నాం మనం? నువ్వు తిన్నది సరిగ్గా లేదు, నువ్వు తిన్న లడ్డు సరిగ్గా లేదు, నువ్వు తిన్న భోజనం సరిగ్గా లేదు అని నువ్వు కదా చెడగొడుతుంది సనాతన ధర్మాన్ని. ఆ రోజున తిన్నోళ్ళు అయితే బాగలేదని ఎవరో ఒకళ్ళో ఇద్దరు, అది కూడా పొలిటికల్ మోటివేటెడ్ అన్న నేను, వాళ్ళకి నచ్చి ఉండకపోవచ్చు. ఇప్పుడు మనం ఓ హోటల్లో భోంచేస్తే నేను తమిళనాడు వెళ్ళి తింటే నాకు నచ్చదు, కేరళ వెళ్ళి తింటే నాకు నచ్చదు. ఎందుకని? నా ఆంధ్రప్రదేశ్ ఫుడ్ తరహాలో అక్కడ ఉండదు. కానీ తిరుపతిలో వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 మందికి నచ్చుతుంది, ఒక పాయింట్ జీరో జీరో వన్కి నచ్చకపోవచ్చు. వాళ్ళు మాట్లాడితే అది టోటల్గా తిరుమలనే అపవిత్రం చేసినట్టు, లేకపోతే తిరుమలలో తేడా వచ్చిందని నువ్వెట్లా మాట్లాడతావు? మనం మాట్లాడకూడదు కదా. ఇది ఎవరు చేస్తున్నారు? రాజకీయంగా మనం వాడుకుంటున్నాం. దేవుణ్ణి ఎవరు వాడుకుంటున్నారు?
అదే అంటున్నాను.
మనం వాడుకుంటున్నాం.
అంటే లడ్డూ గురించి కోర్టు ప్రశ్నిస్తే ప్రభుత్వాన్నో లేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా మాట్లాడారని ఆ ప్రశ్నల్నే తప్పుపడుతూ మొత్తం సనాతన ధర్మానికి అన్యాయం చేసేస్తున్నారు, సుప్రీంకోర్టు వన్ సైడే వెళ్ళిపోతుంది అని చెప్పడం మొత్తం డైవర్ట్ తీసుకునే ప్రయత్నం తీసుకున్నారా పవన్ కళ్యాణ్ గారు బాబు గారిని అనుసరిస్తూ అనేది ఇక్కడ మేజర్ చర్చ.
నేను చెప్తున్నా అదే, కోర్టునే బెదిరించాలని చూశారు ఆ పాయింట్లో. జడ్జి గారినే ఒక రకంగా ఇద్దరు పురంధేశ్వరి ఆయన మాట్లాడిన మాటలు ఓ పక్కన కోర్టుకే సవాల్ విసిరారు వాళ్ళు. న్యాయమూర్తులు ఏం మాట్లాడాలో మనం తీర్పులు చెప్పేటటువంటి సనాతన ధర్మానికి సంబంధించి కొన్నిసార్లు ఖచ్చితంగా మనం కూడా మాట్లాడతాం తేడా వచ్చినప్పుడు.
అవును
ఆ పర్పస్ వేరు, ఈ పర్పస్ వేరు. ఇప్పుడు ఇదిగో ఓ పది కేసులు పెట్టి ఈ విషయాల్లో కోర్టులు తేడా చేసినాయి అని చెప్పు ఉండాల్సింది ఆయన.
అవును.
కానీ ఆవేశంగా మాట్లాడంటే పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తికి ఆవేశపూరితంగా మాట్లాడటం ఆ వయసు కుర్రోళ్ళకి వాటి మీద సనాతన ధర్మం అంటే ఇవాళ ఉన్న జనసేనలో కార్యకర్తను అడగండి ఏంటో అసలు ఎంతమందికి తెలుసుద్దో చూద్దాం. ఒక సామాన్యమైనటువంటి ఆటో డ్రైవర్ని అడగండి ఎంతవరకు ఉంటుందో తెలుసు చూద్దాం. నువ్వు సనాతన ధర్మం గురించి ముందు ప్రజల్ని అలర్ట్ చేయి, ఎవేకం చేయి, చైతన్యపరచు. ఇవాళ ఒక ముస్లిము ఖచ్చితంగా ప్రతి ముస్లిం ఖురాన్ చదువుంటాడు, చిన్న పిల్లోడి నుంచి పెద్దవాళ్ళ దాకా. ఖచ్చితంగా వారానికి ఒక్కరోజైనా మసీదుకి వెళ్తాడు అతను. ప్రతి క్రిస్టియను వారానికి ఒక్కరోజైనా చర్చికి వెళ్తాడు, బైబిల్ ఖచ్చితంగా చదివి ఉంటాడు. రామాయణం చదివిన హిందూ పిల్లలు ఎంతమంది, భారతం చదివిన పిల్లలు ఎంతమంది, భగవద్గీత చదివిన పిల్లలు ఎంతమంది, గుడికి వారానికి ఒక్కరోజన్నా వెళ్ళే పిల్లలు ఎంతమంది, తీసుకెళ్లే తల్లిదండ్రులు ఎంతమంది?
అవును.
అక్కడ తల్లిదండ్రులతో సహా పోతారు వాళ్ళు చర్చి దగ్గరికి, మసీద్ దగ్గరికి తండ్రులు తీసుకుని వెళ్తారు.
అసలు ఈ జనరేషన్ లో భగవద్గీత ఒకటి ఉందని తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు నన్ను అడిగితే.
మనకు తెలిసింది జబర్దస్త్లో మన ప్రసాదాల గురించి కామెడీలు, లేకపోతే కనుక ది హిందూ దేవుళ్ళని యముడి దగ్గర నుంచి కృష్ణుడి దగ్గర నుంచి ప్రతి పాత్రని కామెడీ చేసినటువంటి హీరోల స్కిట్లు, హీరోలకు సంబంధించినటువంటి పోర్షన్స్ గుర్తుకొస్తాయి.
అది
కానీ మనకు ఒరిజినల్గా ఏం గుర్తుందండి?
అదే కదా.
మహాభారతంలో చెప్పబడినటువంటిది దా ఇదేది దాంట్లో ఈ కమ్యూనిస్టులు ఇదివరకటి రోజుల్లో మన శాస్త్రాలను అవమానించేందుకోసం వాడిన పదజాలాలే మనకు గుర్తున్నాయి.
అవును
రామాయణాన్ని మహాభారతాన్ని గురించి అవమానకరమైన పదజాలాలు వాడారు వాళ్ళు, రంకులు బొంకులు అంటూ.
అవును
అవే గుర్తు చేస్తూ మనం కూడా ఇవాళ కామెడీలో చూడండి ఎన్నిసార్లు, నేను లక్ష సార్లు చెప్తా, పులిహార కలపడం అంటారు.
అవును
పులిహార కలపడం అంటే ఏది జబర్దస్త్ కామెడీల్లో లేకపోతే స్కిట్స్లో పులిహార కలుపుతున్నావా అంటారు.
అవును
అంటే పులిహార అంటే అంత చులకనగా ఉందా? ఇదే మొక్క ఒక సప్రసాదం గురించినో ఒక ముస్లింలకు సంబంధించినటువంటి ఆహారం గురించినో మాట్లాడమనండి, దేశం దేశం ఒక్కటైతే అంటారు.
అదే.
మనకి పులిహార గురించినో దద్దోజనం గురించినో పరవాన్నం గురించినో ఎన్నిసార్లు కామెడీ స్కిట్లు వేస్తారు?
అవును.
దేవుళ్ళని జోకర్లాగా ఎన్నిసార్లు మారుస్తారు మనకి? మనం ఏమైనా మాట్లాడతామా? మన దగ్గర లేదు చైతన్యం, దానికి ఎవడేం చేయగలుగుతాడు పాపం? ఆయన చేయాల్సింది కోర్టులు కాదు.
ఒక స్వతంత్ర వ్యవస్థ కాబట్టి ఆ ఒక అంటే న్యాయ వ్యవస్థ కానీ లేదంటే ఇది కానీ ఇలాంటి ఆరోపణలు చేయొచ్చా ఒక ఉప ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి? సంయమనం అవసరం లేదా అనేది కూడా
అయిపోయింది కదండి. ఇంకా దాంట్లో ఆ రోజున మాట్లాడేశాడు ఆయన, ఆ తర్వాత కోర్టు తీర్పు ఏమన్నా ఆగిందా?
చేసేయచ్చు అంట.
వాళ్ళు అందుకనే కదా రాజకీయ డ్రామాలు వద్దని చెప్పింది. దాంట్లో ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు.
అవును అవును.
ఏంటంటే ఇక్కడ ఏంటంటే బాబు గారికి సేవియర్స్, రక్షకులు అంటారనమాట. పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ రక్షించే ప్రయత్నం చేశారు. కాకపోతే ఆ రక్షణకి న్యాయ వ్యవస్థ అట్లా పనిచేయలేదు, వాళ్ళు బాధ్యతగా వాళ్ళు పని చేసుకోలేరు అంతే.
అంటే కాకపోతే ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దీని మీద ఈయన మీదే పిల్లు ఏదో దాఖలు చేయబోతున్నారు అనేది కదా అంతే.
అయ్యేం కాదండి, అవన్నీ లైట్ తీసుకోవడం.
సనాతన ధర్మం మీద ఈయన చేసిన వ్యాఖ్యలో కోర్టును తప్పుపట్టడం మీద ఈయన పిల్లు దాఖలు చేస్తున్నారు అని.
ఏం నాకు తెలిసి అట్టగా ఏం చేయడు ఆయన, ఆయన తెలివైనోడు.
కొత్త చిక్కులు తెచ్చిపెట్టుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు ఈ రకమైన వ్యాఖ్యలు చేసి అనుకోవచ్చా?
ఏం లేదండి, అతను తెలివిగానే వెళ్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఏంటంటే ఒకటి మీరు చూడండి, కాంట్రవర్షియల్ ఇష్యూస్ మీదనే ఎక్కువ మాట్లాడ్డా ఆయన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడు జ్యోతిలో ఈ రెండు రోజులు మీరు చెప్పినట్టే ఎక్సైజియో లేకపోతే కనుక జనాలను బెదిరిస్తున్నారు నాయకులు నేను ఇట్లాంటి స్టోరీలు వచ్చినాయి, దాని మీద ఏమైనా మాట్లాడతాడా? అదే ఇదివరకైతే ఒక అత్యాచారం జరిగిందంటే అదేదో జగనే రేప్ చేసినట్టు, ఒక గంజాయి పట్టుబడింది నిన్న మొన్న విజయవాడలో, అదే ఇదివరకు కనుక ఇక్కడ గంజాయి పట్టుబడితే జగనే తీసుకెళ్ళి గంజాయి అమ్ముతున్నట్టు. అతను తనకున్నటువంటి ఆ పేరు ప్రతిష్టలని బాగా వాడతాడు. అతను ఒక మంచి ప్రచారకుడు, యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చేయడంలో సిద్ధహస్తుడు.
అవును
ఒకప్పుడు చంద్రబాబు మీద చేసిన యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చంద్రబాబు దిగడానికి కారణమైంది, ఇప్పుడు jagan దిగడానికి కారణమైంది.
అవును
అట్లాగా తను ఆ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్లో మంచి మాటకారి, మాట్లాడేస్తాడు, పరిష్కారం ఆయన దగ్గరే ఉండదు.
అవును అదే కదా. అవును
ఇప్పుడు అదృశ్యమయ్యారు అంతకుముందు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు మిస్ అవుతున్నారు? ఒక్కసారి గత మూడు నెలల్లో ఎంతమంది మిస్సింగ్ కేసులు వచ్చినాయో తీమనండి, పోలీస్ కేసులు ఎన్ని ఎన్ని మిస్సింగ్ కేసులు వచ్చినాయో తీమనండి, తెలుసుద్ది.
అవును
ఇదివరకు అన్ని జగనే తీసుకెళ్ళి అమ్మాయిలు పడుకోబెట్టాడు అన్న టైప్లో వాలంటీర్లు పడుకోబెట్టాడు jagan చేస్తున్నాడు వైసీపీ వాళ్ళందరూ. ఇప్పుడు ఎవరు పడుకోబెడుతున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు? Missing case is missing case. దాంట్లో ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు ఎలోప్మెంట్ ఉండొచ్చు, లవ్ మ్యారేజ్ ఉండొచ్చు, ఇంటి మీద అలిగి వెళ్ళిపోయి ఉండొచ్చు.
అదే అవును
అది ప్రాక్టికల్గా ఎన్ని చూస్తున్నాం మనం.
అవును.
కాకపోతే అతను ఆ రోజున ఆ దాన్ని విషంగా మలచడంలో సక్సెస్ అయ్యాడు.
అంటే ప్రతిపక్షంలో ఆయన అలా మాట్లాడేశారు, ఇప్పుడు అధికారుల నుండి మాట్లాడడం అనే చర్చ అవుతుందండి.
ఇప్పుడు అదే కదా, అందుకని అది చేస్తూ ఇటు పక్కన కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే సనాతన ధర్మానికి సంబంధించి ఇప్పుడిప్పుడే సౌత్ ఇండియాలో రగలటం బిగినైంది, ఓ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఇవన్నీ.
అవును అవును అవును
దీని మొత్తానికి లీడర్గా తను కావాలని కోరుకుంటున్నాడు. ఒక తేజస్వి సూర్య కర్ణాటకలో, ఒక అన్నామలై తమిళనాడులో చేస్తున్నటువంటి, కేరళలో సురేష్ గోపి వచ్చాడు కదా, మోహన్ లాలు, ఇట్లాంటి వాళ్ళది ఉంది కదా, వీళ్ళందరిది కి లీడ్ తను తీసుకోవాలనేటటువంటి రూట్లో వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నాడు ఆయన.
మొత్తం సౌత్లో. అవును రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి దేశవ్యాప్తంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరు సనాతన ధర్మం విషయంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు మీదే చర్చ అయితే నడుస్తుంది. ఫైనల్ గా సుప్రీంకోర్టునే తప్పుపట్టడం, ఆ రేపొద్దున్న ఏమైనా న్యాయ వ్యవస్థను మాట్లాడడం అంటే ఏమైనా చిక్కుల్లో పడతారా, లేదు సనాతన ధర్మం కాబట్టి కాస్తంత బ్యాలెన్స్ అడిగానే వెళ్తారా, ఏం జరుగుతుంది ముందు ముందు అనేది ఇంకా వేచి చూడాల్సి వచ్చింది.